పైనుంచి స్క్రిప్ట్ వస్తే చదవటం కాదు, ఒంటి మీద తెలివి తెచ్చుకుని మాట్లాడు. నువ్వైతే వాళ్ళ మెప్పు కోసమే పనిచేస్తున్నావు తప్ప ఈ రాష్ట్రం కోసం కానీ జిల్లా కోసం కాదు అని నేను పదే పదే చెప్తా ఉన్నాను. మేము చెప్పిన ఛాలెంజ్లు తీసుకోవు, మేము మాట్లాడితే దానికి స్పందన ఉండదు. ఎక్కడ పోటీ చేస్తావు మొన్న చెప్తా ఉంటాడు, అసలు గెలవని వ్యక్తులంట రాలిపోతారంట పిట్టల్లాగా. పిట్టల్లాగా రాలిపోయేటైతే గెలిచే 175 సీట్లు గెలుస్తామని మీరు మాట్లాడుతూ ఉంటే వాతావరణం మీరు చూస్తూ ఉన్నారు. ఈ మార్పులు చేర్పులు దేనికి, ఈ ఎక్సర్సైజ్ దేనికి? నువ్వు ఏ విధంగా గెలుస్తావు, ఈ జిల్లాలో ఒక సీటు పలానా సీటు గెలుస్తావు అని చెప్పి నువ్వు చెప్పు, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నువ్వు నియోజకవర్గం మారకుండా అనకాపల్లిలో పోటీ చేయి, నువ్వు దమ్ముంటే, నువ్వు ప్రజాసేవ చేసుంటే నువ్వు అనకాపల్లి నుంచి మళ్ళీ అసెంబ్లీకి పోటీ చేయి, నీకు డిపాజిట్ వస్తే నేను మాట్లాడు. చేతకాని మాటలు చేతకాని దద్దమ్మల్లాగా మీరు బతుకుతూ మా నాయకుల్ని వ్యక్తిగత విమర్శలు చేస్తారా? సబ్జెక్ట్ ఉండదు, వెళ్ళిపోయిన దానికి ఆన్సర్ ఉండదు. మధ్యవర్తి చేసేది నువ్వు, బ్రోకర్ పనులు చేసేది నువ్వు, మీ నాయకుడు ఆయన బ్రోకర్ అంట, రాజకీయ బ్రోకర్ అంట. రెండు పార్టీల మీద పొత్తు కోసం మాట్లాడితే బ్రోకర్ అవుతాడా అండి? మేము చేసిన తప్పులు, మేము చేసిన ఆక్రమణలో, మేము చేసిన ఏరాఫేరీలు ఏమన్నా ఉంటే దానికోసం మాట్లాడకుండా వ్యక్తిగతంగా అంటే ఇంత బురద తీసి షర్ట్ మీద, వైట్ షర్ట్ మీద వేసేద్దాం, వాళ్ళు కడుక్కుంటుంటారు, ఈలో పబ్బం గడుపుకుందాం అన్న రాజకీయాలు తప్ప. జగన్మోహన్ రెడ్డి గారు, గుడివాడ అమర్ గారు, మీ కుటుంబాల్లో కూడా ఓటములు ఉన్నాయి. స్వయంగా విజయమ్మ విశాఖపట్నంలో ఓడిపోయింది. సంస్కారం ఉంది కాబట్టి మేము ఎప్పుడు కూడా ఇలాంటి మాట్లాడట్లేదని పదే పదే చెప్పిన పవన్ కళ్యాణ్ ఓడిపోయాడు, వాళ్ళు ఓడిపోయారు, వీళ్ళు ఓటమి, తెలంగాణలో ఓడిపోయారు. ఏ ఓటమి? రాజకీయంగా ప్రజల పక్షాన్ని నిలబడటమే మేము చేస్తున్న విజయంగా మేము భావిస్తా ఉన్నాం. ప్రజల పక్షాన నిలబడిన వాడే నాయకుడు అవుతాడు తప్ప నీలాగా పైన స్క్రిప్ట్ వస్తే ఇక్కడ చదివేస్తే నీలాంటి వాళ్ళు నాయకులు ఎప్పటికీ అవ్వలేరు. నీకు ఇదే ఆఖరి ఎలక్షన్ అన్న విషయం కూడా గుర్తు చేస్తా ఉన్నా.